హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. ఎప్పుడు చెప్పే మాట మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఈరోజు వీడియోలో ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అనే చెప్తాను. ఎందుకంటే నేను ప్రతి ఒక్క వీడియోలో స్టార్టింగ్లో చెప్తూ ఉంటాను చాలా మంచి వీడియో అని, ఇంట్రెస్టింగ్ వీడియో అని, ఎక్సైటెడ్ వీడియో అని, సో మీకు యూస్ఫుల్ వీడియో అని కూడా చెప్తూ ఉంటాను. ఎందుకు అంటే I think మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే ఖచ్చితంగా నేను చెప్పిన వాటిలో ఏదో ఒకటి అనుకుంటారు అనమాట. I think చాలా యూస్ఫుల్గా ఉంది అని కానీ, ఇంట్రెస్టింగ్గా ఉంది అని కానీ, ఏదో సంథింగ్ ఒక ఫీల్ అయితే కలుగుతుంది. మీరు వీడియో చూసిన తర్వాత ఒక ఇన్ఫర్మేషన్ మేము తెలుసుకున్నాము అనే థాట్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అందుకే నేను చెప్తుంటాను వీడియో ఎండింగ్ వరకు చూడండి అని. ఎందుకంటే వీడియోస్ కూడా నేను ఎక్కువ లెంత్ చేయట్లేదు. మీరు రీసెంట్ డేస్లో చూసుకున్నట్లయితే చాలా చాలా షార్ట్గా ఎండ్ చేస్తున్నాను వీడియోస్ అనేవి. పార్ట్నర్స్ ఇద్దరు కూడాను పర్సనల్ రూమ్లో ఉన్నప్పుడు చేసే కొన్ని మిస్టేక్స్ ఏంటి అనేది నేను కూడా చెప్తాను ఈ వీడియోలో. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదో కూడా క్లియర్గా చెప్తాను వీడియోలో. ఎందుకు అంటే నార్మల్గా పార్ట్నర్స్ ఎప్పుడు కూడాను వాళ్ళ లైఫ్ కానీ వాళ్ళిద్దరి మధ్య ఒక బాండింగ్ కానీ ఎప్పుడు స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఫిజికల్ అవ్వటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని నేను చాలా వీడియోస్లో చెప్పే ఉంటాను. ఎందుకంటే అంత పవర్, అంత మ్యాజిక్ ఉంటుంది అనమాట. సో ఎంత డిస్టర్బెన్స్ ఎంత స్టార్ట్ అయినా కూడాను వన్స్ మీరు దగ్గర అయ్యారు అంటే అవన్నీ మర్చిపోతారు, చాలా చాలా హ్యాపీగా ఉంటారు, కామ్ అవుతారు కూడా అనమాట. సో అంత ఎఫెక్టివ్ చూపిస్తుంది అనమాట అంటే భార్యాభర్తల మధ్య. బట్ ఏంటంటే పర్సనల్ రూమ్లో ఉన్నప్పుడు చాలామంది మొహమాట పడుతూ ఉంటారనమాట. I think నేను అమ్మాయిల గురించి మాత్రమే చెప్పట్లేదండి ఇక్కడ. ఎందుకంటే రీసెంట్ డేస్లో అమ్మాయిలే కాదు, అబ్బాయిలు కూడా మొహమాట పడుతున్నారు, అబ్బాయిలు కూడా సిగ్గుపడుతున్నారు అనమాట. ఏది ఓపెన్గా చెప్పకుండా మనసులో పెట్టుకొని, యాక్చువల్లీ వాళ్ళ పార్ట్నర్ అంటే వాళ్ళకి బోలెడంత ప్రేమ ఉంటుంది, ప్రాణంగా ఉంటారు, పిచ్చిగా ఉంటారు, వాళ్ళు లేకపోతే అసలు బ్రతికే లేదన్నట్టుగా ఉంటారు. బట్ అదంతా కూడాను వాళ్ళు ఎలా అంటే మనసులో ఉంచుకుంటారు అనమాట. ఆ ఇష్టం కానీ ఆ లవ్, ఎఫెక్షన్ ఏదైతే ఉంటుందో అది మొత్తం లోపల దాచిపెట్టుకుంటూ ఉంటారు, బయటకు మాత్రం ఎక్స్ప్రెస్ చేయరు అనమాట. అంత ఇష్టాన్ని లోపల పెట్టుకొని ఎక్స్ప్రెస్ చేయకపోతే ఎలా చెప్పండి? ఎవరికైనా ఎక్స్ప్రెస్ చేస్తేనే కదా మీ ఇష్టం ఏంటి, మీ లవ్ ఏంటి, మీరు ఎంత ఇష్టపడుతున్నారు అనేది క్లియర్గా తెలుస్తుంది వాళ్ళకి. I think మీరు చెప్పకపోయినా I think మీ బిహేవియర్లో తెలుసుకోవచ్చు అనుకుని నేను చాలాసార్లు చెప్పే ఉంటాను. బట్ మీరు ఇక్కడ మీ బిహేవియర్లో చూపించకుండా అండ్ మీ నోటితో మీరు స్వయంగా చెప్పకుండా ఉంటే వాళ్ళకి ఎలా తెలుస్తుంది మీ పార్ట్నర్కి ఎంత ఇష్టం చూపిస్తున్నారు, ఎంత ఇష్టం మీ హార్ట్లో ఉంది అనేది వాళ్ళకి. బట్ ఇక్కడ నేను చెప్పే పాయింట్ ఏంటి అంటే మీ ఇష్టాన్ని ఎక్స్ప్రెస్ చేయండి. అండ్ అంటే చాలామంది అందరి ముందు నార్మల్గా ఇష్టపడుతున్నానని కానీ లవ్ అయినా ఎగ్జాక్ట్లీ చెప్పడానికి మొహమాట పడుతూ ఉండొచ్చేమో, కానీ మీరు పర్సనల్గా ఉన్నప్పుడు, మీ మధ్య ఎవరు లేనప్పుడు అప్పుడైనా కనీసం మీ ఇష్టాన్ని వాళ్ళకి తెలిసేలా చేయాలి కదా. సో మొహమాట పడటం, అమ్మాయిలంటే ఓకే, కొంతమంది కొంచెం సెన్సిటివ్ ఉంటారు, I think shy feel అవుతూ ఉంటారు, ఏదైనా కొంచెం చెప్పాలంటే కొంచెం ఫియర్ తీసుకుంటూ ఉంటారు. అది కొంతమంది అమ్మాయిల్లో కామన్గా ఉండే క్వాలిటీ అనమాట ఇది. బట్ కానీ అబ్బాయిల్లో కూడా చాలామంది ఇలానే బిహేవ్ చేస్తున్నారు. మొహమాట పడిపోయి, సిగ్గుపడిపోయి నేను ఇలా చెప్పొచ్చా, నేను ఇలా ఉండొచ్చా అని ఆలోచిస్తున్నారు అనమాట. ఎగ్జాక్ట్లీ అది అవసరం లేదు అని చెప్తున్నాను. మీరు ఇక్కడ ఫ్రీగా ఉండాల్సిన టైం అనమాట ఇది, ఫ్రీజ్ అవ్వాల్సిన టైం కాదు. సో ఎందుకంటే పార్ట్నర్స్ ఇద్దరి మధ్య మీరు ఎంత ఫ్రీగా ఉండగలుగుతారో, ఫ్రీగా మాట్లాడుకోగలుగుతారో అండ్ మీ రిలేషన్ కూడా అంతకు మించి స్ట్రాంగ్ అవుతుంది అనమాట. అండ్ ఒకరి గురించి ఒకరికి పూర్తిగా తెలుసుకోవటానికి కూడా ఇది ఒక మంచి అవకాశం అని కూడా చెప్పుకోవచ్చు మనం. సో సిగ్గుపడుతూ, భయపడుతూ ఇది నేను చెప్పాలా వద్దా, ఇది కరెక్టా కాదా అని మీరు ఆలోచించుకుంటూనే టైం వేస్ట్ చేశారు అనుకోండి, సో మీ లైఫ్ ఎక్కడ మీరు ఏం మనసులో అనుకుంటున్నారో అక్కడితోనే ఆగిపోతుంది, కానీ అంతకు మించి వన్ పర్సెంట్ కూడా ముందుకు వెళ్ళదు అనమాట. సో ఏదేమైనా ఓవరాల్గా నేను చెప్పేది ఏంటి అంటే పార్ట్నర్స్ ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ ఇంపార్టెంట్, కానీ అక్కడ మీరు మొహమాటం అనేది తీసుకోవద్దు, సిగ్గుపడద్దు అనమాట. ఎందుకంటే ఏమాత్రం నెగిటివ్ అయినా కూడా నష్టపోయేది మీరే, బయట వ్యక్తులు బయట వాళ్ళు ఎవరూ నష్టపోరు, మీ లైఫే మీరు నష్టపోతారు అనమాట. అండ్ అంటే ఎగ్జాక్ట్లీ మీరు ఏమనుకుంటున్నా సరే అది ఓపెన్గా చెప్పడానికి మ్యాక్సిమం ట్రై చేయండి, దాచిపెట్టుకోవద్దు. అసలు దాచిపెట్టుకుంటే పనులు అవ్వవు. ఇక్కడ ఓపెన్గా ఉండాలి, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, మీ హార్ట్కి ఏమనిపిస్తే అది ఎక్స్ప్రెస్ చేయాలి అనమాట. సో అండ్ కొంతమంది ఇక్కడ కూడా నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇలా ఉండటం వల్ల కూడా చాలామంది ఒక మిస్టేక్ ఏం జరుగుతుంది అంటే మీరు ఇష్టం ఉండి ఎక్స్ప్రెస్ చేయకపోవటం వల్ల కావచ్చు, లేదా ఇష్టం లేకుండా ఉండటం వల్ల అయినా కావచ్చు, రీజన్ ఏదైనప్పటికీ కూడాను ఇక్కడ జరిగే ఒక బ్యాడ్ ఏంటంటే మీ లైఫ్లోకి థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అంటే అది పాజిటివ్గా రావచ్చు, నెగిటివ్గా రావచ్చు, ఏదేమైనా ఓవరాల్గా తీసుకున్నా బై ఛాన్స్ అలా ఉండే ఛాన్స్ కూడా ఉంటుంది ఎక్కువగా తీసుకున్నట్లయితే. ఎప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఎప్పుడైతే కొంచెం డిస్టర్బెన్స్ అనేది మెయింటైన్ అవుతుందో ఆటోమేటిక్గా మైండ్ కానీ వాళ్ళ హార్ట్ కానీ వేరే వాళ్ళ వైపుకి కనెక్ట్ అయిపోతుంది అనమాట. ఇది ఓన్లీ గర్ల్స్ గురించి చెప్పట్లేదు, బాయ్స్ గురించి కూడా నేను మాట్లాడుతున్నాను అనమాట. అంటే లైఫ్లో కొన్ని డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి. ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు కొంతమంది అనుకుంటూ మీరే అనుకుంటూ ఉంటారు మీ లైఫ్లోనే ఎందుకు మా లైఫ్లో ఇలా జరిగింది అని కూడా ఒక టైంలో అనిపిస్తూ ఉంటుంది అనమాట. యాక్చువల్లీ మీరు పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే అండ్ ఇలాంటి మిస్టేక్స్ జరిగే ఛాన్స్ అయితే ఉండదు కదా. సో అది మీ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి సో ఇక్కడ కూడా కొంచెం కేర్ అనేది తీసుకోవటం బెటర్ అనమాట. ఎప్పుడైతే పార్ట్నర్స్ ఇద్దరి మధ్య ఒక గ్యాప్ అనేది స్టార్ట్ అయిపోతుందో ఆటోమేటిక్గా మిస్అండర్స్టాండింగ్స్ కూడా అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి అనమాట. ఆ గ్యాప్ వచ్చినప్పుడు ఆ గ్యాప్ని ఎక్కువ డేస్ మెయింటైన్ చేయమాకండి. ఎక్కువ డేస్ మెయింటైన్ చేశారు అంటే డెఫినెట్లీ మీ ఇద్దరి మధ్య గ్యాప్ వస్తుంది, ఇంకా ఆ గ్యాప్ ఎప్పటికీ గ్యాప్ లానే ఉండిపోతుంది. బట్ ఎవరో ఒకళ్ళు అడ్జస్ట్మెంట్ అవ్వటం కానీ, సో అది మళ్ళీ మాట్లాడుకోగలగటం కానీ చేస్తేనే మళ్ళీ మీ రిలేషన్ మళ్ళీ దగ్గర అయ్యే ఛాన్స్, I mean close అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. బట్ ఏదో ఒక చిన్న గొడవ జరిగిందని గ్యాప్ తీసేసుకున్నారు అంటే గ్యాప్ గ్యాప్గానే వెళ్ళిపోతుంది అనమాట. ఒకటి ఫిక్స్ అయిపోండి మెంటల్గా, నా లైఫ్ పార్ట్నర్ తనే, ఏం జరిగినా తనతోనే అని ఎప్పుడైతే మీరు ఫిక్స్ అయిపోయి ఉంటారో ఆటోమేటిక్గా ఏమన్నా జరిగినా కూడాను అది మళ్ళీ జరగకుండా చూసుకోవచ్చు. లేదంటే మీరు మళ్ళీ అడ్జస్ట్ అవ్వటం కానీ అర్థం చేసుకోవటం కానీ ఇలాంటివన్నీ జరగటానికి ఛాన్స్ కూడా ఉంటుంది అన్నమాట. సో ఏదేమైనా మీరు పర్సనల్గా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఓపెన్గా ఉండటానికి ట్రై చేయండి. అండ్ భయం, సిగ్గు ఏవైతే ఉంటాయో అవి మ్యాక్సిమం వదిలిపెట్టేసేయండి. సో ఎందుకంటే మీ లైఫ్ పార్ట్నర్, మీరు ఎవరితోనో ఉండట్లేదు, మీరు ఇష్టపడుతున్న వాళ్ళతో, మీరు లవ్ చేస్తున్న వాళ్ళతో అండ్ మీ హస్బెండ్ మీ వైఫ్తో ఉంటున్నారు అనమాట. సో కాబట్టి వాళ్ళ దగ్గర కూడా మీరు కొంచెం సిగ్గుపడి భయపడిపోతే రిలేషన్ ఎలా ముందుకు వెళ్తుంది? అలాగే ఎమోషనల్గా కూడా కనెక్ట్ అవ్వండి. ఎందుకంటే అది కనెక్ట్ అవ్వండి అంటే మనం ఒక వర్డ్లో చెప్తే వచ్చేది కాదు అది. బై అంటే మనం ఎప్పుడైతే ఒక పర్సన్ని ఇష్టపడుతూ ఉంటామో ఆటోమేటిక్గా అది ఎమోషనల్ అటాచ్మెంట్ పెరిగిపోతుంది అనమాట. అది ప్యూర్ లవ్లో ఉండే ఒక క్వాలిటీ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవరి కోసం ఎవరు బాధపడరు, ఎవరి కోసం ఎవరు ఫీల్ అవ్వరు, ఎవరి కోసం ఎవరు ఏడవరు కూడా. బట్ ఒక పర్సన్ని మనం ఇష్టపడుతున్నప్పుడు హార్ట్ఫుల్గా తీసుకున్నప్పుడు మాత్రమే ఏదైనా గొడవ జరిగినా లేదా వాళ్ళు గుర్తొచ్చినా మన కళ్ళలో ఏడుపు అనేది వస్తూ ఉంటుంది ఆటోమేటిక్గా. బట్ అది ఉంటే బెటర్ అనమాట మీ లైఫ్లో అని చెప్తున్నాను. అంటే అంత ఎఫెక్షన్ మీరు ఇవ్వగలిగితే ఆటోమేటిక్గా మీకు క్లోజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. సో ఏది దాచిపెట్టుకోకుండా ఓపెన్గా చెప్పడానికి కూడా ఒక ఛాన్స్ అయితే ఉంటుంది ఇక్కడ. అండ్ ఎప్పుడైనా ఫిజికల్గా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఫ్రీగా ఉండటానికైతే మ్యాక్సిమం పార్ట్నర్స్ అయితే ట్రై చేయండి. ఫైనల్లీ వీడియోని కూడా ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you so much friends. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye bye.